చేసుకోండి.
చేశాను, రాలేదా?
ఇప్పుడు వచ్చిందండి.
ఆన్ చేశానమ్మా, ఆన్ చేశాను, చేశానమ్మా, వచ్చిందా? హలో,
ఆ, వచ్చిందండి, మీరు ప్రారంభించవచ్చు.
ఆ గురువు గారు లైవ్ స్టార్ట్ అయింది గురుగారు.
ఓకే ఓకే. ఒకసారి అంతరాయానికి టెక్నికల్ ప్రాబ్లం వల్ల అంతరాయం కలిగింది, అందరూ క్షమించాలి. మళ్ళీ ప్రారంభిస్తున్నాను. అందువల్ల ఈ సంచిత కర్మ అనేటువంటిది తొలగించుకోవాలి. అలాగే రెండవది ఆగామి కర్మ. భగవద్గీతలో జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణ అని చెప్తాడు. అంటే జ్ఞానం అనేటువంటి అగ్ని కానీ నీ లోపల రగులు కొల్పబడితే నీకున్నటువంటి సమస్త కర్మలు కూడా దగ్ధమైపోతాయి. అందుకే సుబాహుని దగ్ధం చేశాడు ఆయన సంచిత కర్మ. ఇక మారీచుడు అక్కడికి ఎక్కడో నూరు యోజనాలు వెయ్యి యోజనాలు దూరం కొట్టాడు. మరి ఆగామి కర్మ అంటే ఇప్పుడు మనం చేసినటువంటి కర్మలకి ఇవి ఎప్పుడు అనుభవానికి వస్తాయంటే భవిష్యత్తులో అనుభవానికి వచ్చేవి. భవిష్యత్తులో అనుభవించబోయేటువంటి కర్మకి ఆగామి కర్మ అంటారు. ఈ ఆగామి కర్మని మళ్ళీ మనకి అంటకుండా దూరంగా చిమ్మేస్తారు. అందుకే మారీచుడిని ఏం చేశాడు, కొన్ని వేల యో యోజనాలు దూరం కొట్టాడు ఆయన. మరి మళ్ళీ ఇంకా అంటది ఇంకా విశ్వామిత్రుడికి. ప్రారంధం అనుభవంతో పోతుంది. ఇప్పుడు ఆయనకి పూర్తి యోగ్యత కలిగింది. అంటే జీవ బ్రహ్మైక్యానికి తగినటువంటి అవకాశం దొరికింది ఆయనకి. మనం కూడా విశ్వామిత్రుడు చూసే పాఠం నేర్చుకోవాలి. యజ్ఞం పరిసమాప్తం అయితే ఇందులో మళ్ళీ అనేక మార్గాలు ఉన్నాయి. ఈ మార్గంలో ఇట్నుంచి వెళ్ళే మార్గాలు మూడు ఉన్నాయి, అట్నుంచి వచ్చే మార్గం ఒకటి ఉంది. ఇట్నుంచి వెళ్ళే మార్గాల గురించి మనకి భగవద్గీత ఎనిమిదవ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ చెప్పారు. ఒకటి దేవయానము, రెండవది పితృయానము అని చెప్పి. ఒకటి దాన్నే అర్చిరాది మార్గము లేక ధూమాది మార్గము అంటారు. తర్వాత మరొక మార్గం ఉంది, నరకానికి వెళ్ళే దారి ఒకటి ఉంది. అట్నుంచి వచ్చే దారి ఏదంటే గర్భ మార్గము. అంటే ఈ జీవుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత వాడి పాపపుణ్య తారతమ్యాన్ని బట్టి పుణ్యలోకాలకు కానీ నరకానికి కానీ నరకానికి కానీ వెళ్ళి ఆ పాప పుణ్య ఫలితమును అనుభవించి మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ ఈ లోకంలో పుడుతూ ఉంటాడు.
ఆ పుట్టేటప్పుడు దాన్ని గర్భ మార్గము అంటారు. ఆ పిండోత్పత్తి క్రమం అది అది వేరే సంగతి, దాని మనకు అప్రస్తుతం. అర్చిరాది మార్గం ద్వారా వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తారు అంటే, ఆ జీవుడు ఇక్కడి నుంచి ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత పన్నెండు మజిలీలు చేసుకుంటూ వెళతాడు. అంటే సగుణోపాసకులైనటువంటి వారు సగుణోపాసకులైనటువంటి వారు పన్నెండు మజిలీలు చేసుకుంటూ ప్రయాణం చేస్తుంది ఆ జీవుడు. ఏమిటి ఆ పన్నెండు మజిలీలు? ఉపనిషత్తు చెప్పిందండి. అర్చిహి దిన పూర్వపక్ష షడ్దుర్మాస అబ్ద వాత అంశుమతు గ్లౌహు విద్యుతు వరుణ ఇంద్ర ధాతృలోక పర్యంతమైనటువంటి పన్నెండు మజిలీలు. ఇక్కడ శరీరాన్ని దహించిస్తారు. దహించి ఆ జీవుణ్ణి ఇంకా అక్కడి నుంచి దినాధి దేవత తీసుకుంటుంది. దినాది దేవత తీసుకుని వీళ్ళు ఏం చేస్తుంది? పక్షాది దేవతకి అందిస్తుంది. అక్కడి నుంచి మాసాది దేవత రిసీవ్ చేసుకుంటుంది ఆ జీవుణ్ణి. తర్వాత ఆరు మాసాలకి ఉండేటువంటి ఒక అధిదేవత ఆ లోకం నుంచి వచ్చి మళ్ళీ ఈ జీవుణ్ణి రిసీవ్ చేసుకుని ఆ లోకానికి తీసుకెళ్తుంది. తర్వాత అబ్ద, అబ్ద అంటే సంవత్సరం. అందుకే సంవత్సరం సంవత్సరీకం అని చెప్పి అక్కడితో మనం ఆపుతాం. ఇంకా అంతవరకు జీవుడు ప్రయాణం సాగుతున్నది అన్నమాట. ఆ సంవత్సరీకం అయిపోయిన తర్వాత తర్వాత వాత వాయు వాయుమండలం నుంచి ఒక అధిదేవత వచ్చి ఈ జీవుడిని తీసుకుని పోతుంది. వీటిని ఏమంటారు? ఆతివాహిక దేవతలు అంటారు. అంశుమతు తర్వాత సూర్యలోకానికి, చంద్రలోకానికి, వరుణలోకానికి, విద్యుల్లోకానికి, తర్వాత ఇంద్రలోకానికి, ఆ తర్వాత బ్రహ్మలోకానికి. బ్రహ్మలోకంలో బ్రహ్మగారితో పాటు కల్పాంతం వరకు కూడా అక్కడ బ్రహ్మతత్వ విచారణ చేసి కల్పాంతమందు బ్రహ్మతో పాటే ముక్త పురుషులందరూ కూడా బ్రహ్మైక్యాన్ని పొందుతారు. యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమమ్మమ అని చెప్పినట్టుగా వాళ్ళు వెళ్ళి వెళ్ళి వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి రారు. ఎక్కడికి చేరుకుంటే మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం ఉండదో అటువంటి పరమపదాన్ని పొందుతారు వాళ్ళు. ఇదంతా ప్లాన్ చేసుకున్నాడండి విశ్వామిత్రుడు. మనకు నేర్పుతున్నాడు పాఠం, నాయన మీరు కూడా ఇలాగే ప్రయాణం చేయాలరా అని చెప్పేసి. సరే, మొత్తం మీద రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా ఆశీర్వదించారు, సత్కరించారు. కానీ అన్నీ వదిలేస్తున్నాడండి. ఇందాకనే చెప్పుకున్నాం కదా, అన్ని న్యాసం చేస్తున్నాడు, ఏది ఉంచుకోలేదు, తనకంటూ ఏది ఉంచుకోలేదు. అంటే శరణాగతి శరణాగతి అంటారు. ఏమిటి శరణాగతి? భగవంతునికి తనను తాను అర్పించుకొనుట. ఇది తన వ్యక్తిత్వ నష్టి రావాలి మొట్టమొదట. నేను మాట్లాడుతున్నానండి, నేను ఉపన్యాసం చెప్తున్నానండి, నేను పాటలు పాడుతున్నానండి, నాకు సంగీతం వచ్చునండి, ఆ నేను ముందు చావాలి.
లోన ఒకడున్నాడు, వాడి పలికితే పలుకుతున్నానే తప్ప నేను నిమిత్తమాత్రుడను, ఇది తెలియాలి. నువ్వు ఏ కర్మ చేసినా భగవద్గీతలో చెప్పాడు, దాన్ని మనకు అన్వయించుకోవాలి. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవితు పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అస్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహన్ ఉన్మిషన్ నిమిషన్నపి. నువ్వు చూస్తూ ఉన్నా, వింటూ ఉన్నా, మాట్లాడుతూ ఉన్నా, నిద్రపోతూ ఉన్నా, నడుస్తూ ఉన్నా, కారులో పెడుతూ ఉన్నా, పేవ్మెంట్ మీద పెడుతూ ఉన్నా, తింటూ ఉన్నా, ఒకడికి దానం ఇస్తూ ఉన్నా, ఒకటి దగ్గర పుచ్చుకుంటూ ఉన్నా, ఏ పని చేసినా కూడా నేను కర్తను కాదు అన్నది మొట్టమొదటి నీకు తెలియాలి. కర్తృత్వ భోక్తృత్వములు రెండు వదిలిపెట్టాలి. దాన్నే భగవత్ పారతంత్ర్యము అంటారు. ఈ భగవత్ పారతంత్ర్యము కలిగి ఉండాలి. అంచేత నీకున్నటువంటి సర్వస్వాన్ని కూడా భగవంతుడికే అర్పించాలి. అంటే విశ్వామిత్రుడు మనకి మారణాయుధాలు ఎందుకు ఇచ్చాడండి అంటే పరిపూర్ణ జ్ఞానం కలిగింది కాబట్టి. మనకి సంపూర్ణ జ్ఞానం లేదు కాబట్టి కొంత భారం భగవంతుడి మీద వేస్తాం, కొంత మన స్వశక్తి మీద ఆధారపడతాం. నాకండి నెలకి యాభై వేలు పెన్షన్ వస్తుందండి, ఆ పెన్షన్తో నేను బతికేస్తానండి, ఎవరి మీద ఆధారపడవలసిన అవసరం లేదండి, ఇలాంటి ముద్ర కబుర్లు ఆడుతూ ఉంటాం. నాకేమిటండి, నా కొడుకు ఫారెన్లో పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి, నెలకి నాకు యాభై వేలు పంపిస్తూ ఉంటాడండి, లేకపోతే మాకు బోల్డంత బలగం ఉంది, బంధువులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని కాపాడుతూ ఉంటారండి. ఇవన్నీ తప్పురా నాయనా. నిజమైన జ్ఞానం అలా ఉండడు. స్వరక్షణమందు స్వప్రయత్నమును వీడుట. విశ్వామిత్రుడు తాను కొట్టుకోలేక కాదండి, ఆ రాక్షసులు తానే సంహరించగలడు, కాదు ఆయన ఉద్దేశం అది కాదు. స్వరక్షణమందు స్వప్రయత్నము లేకుండుట, తన్ను తాను రక్షించుకోవడం అంటే ఏమిటో తెలియదు. అందుకే విశ్వామిత్రుడు బాలుడు అన్నారు. అంటే మహా మహాపురుషులైనటువంటి వారు ఒక రమణ మహర్షి, ఒక రామకృష్ణ పరమహంస, స్వామి రామతీర్థ, లేకపోతే వివేకానంద స్వామి, లేకపోతే ఒక విశ్వామిత్రుడు, వీళ్ళు మహాజ్ఞానుడు. వాళ్ళు ఎలా ఉంటారండి? వారి రక్షణ గురించి వారు ఏ విధమైన ప్రయత్నము చేయరు. అసలు వాళ్ళని వాళ్ళు రక్షించుకోవాలన్న సంగతే వాళ్ళకి తెలియదు. అంతేకాదు వాళ్ళు ఇంకా ఎలా ఉంటారు, బాలోన్మత్త పిశాచవతు, బాలుర్లాగా ఉంటారట, ఉన్మత్తుల్లాగా ఉంటారట, పిచ్చివాళ్ళలాగా ఉంటారట, పిశాచాల్లాగా ఉంటారట. అంటే అర్థం ఏమిటి? వాళ్ళకి ఏమీ అక్కర్లేదు, అన్నీ వదిలేశారు. ఎవరికి వదిలేరు? పరమాత్మకే వదిలేశారు. అతనిలో వ్యక్తిత్వమే లేదు. బాలుడనగా అనావిష్కృత మాహాత్మ్యుడు అని అర్థం. అంటే తనలో ఈ మాహాత్మ్యం ఉన్నదనే వాళ్ళకి తెలియదు, దాన్ని ప్రదర్శించాలన్న సంగతి కూడా తెలియదు. మనకి ఏదైనా చిన్న గొప్పతనం కలిగితే, ఏదైనా ఒక సిద్ధికాని కలిగితే ఓ ప్రపంచమందరికీ చెప్పేసుకోవాలి, సన్మాన సభలు ఏర్పాటు చేయించేసుకుంటూ ఉండాలి, ఓ పూలదండలు వేయించుకోవాలి, పాద పూజలు అంటూ ఉంటాం, నానా విన్యాసాలు చేస్తూ ఉంటాం. బాలుడికి అవన్నీ బాలుడికి పూలదండ వేసినా ఒకటే, చేతిలో చాక్లెట్ పెట్టినా ఒకటే, వాళ్ళు గొప్పతనం ఉన్నదన్న సంగతే వాళ్ళకి తెలియదు అసలు. అలాగే మహాజ్ఞానులు కూడా పసిపిల్లల్లాగా ఉంటారు.
ఆయన కూడా కనపడుతుంది సార్.
అలాగా అప్పుడు అక్కడి నుంచి నైనా నాతో రా వెళదాం, మిథిలానగరం నుంచి ఒక వర్తమానం వచ్చింది, జనక మహారాజు తన కుమార్తెకు వివాహం చేసే ప్రయత్నంలో ఉన్నాడు, ఒక ధనుస్సుని ఫణంగా పెట్టేట ఒకసారి చూద్దాం పద అని చెప్పి విశ్వామిత్రుడు రామలక్ష్మణుడిద్దరినీ కూడా వెంట పెట్టుకుని తీసుకుని పెడుతున్నాడు. ఓ మధ్యలో ఎన్నో కథలు, అదంతా మనకు అనవసరం. ఇప్పుడు చిన్నగా సీతా కళ్యాణం దగ్గరికి వెళ్ళిపోవాలి మనం. అక్కడికి వెళ్ళిన తర్వాత మన విస్ జనక మహారాజు వాళ్ళకి ప్రత్యుత్థానం చేసి సాదరంగా ఆహ్వానించి విశ్వామిత్రుడు పూజించి ఉచితాసనంలో కూర్చోబెట్టి ఈ రామలక్ష్మణుడిద్దరిని కూడా కూర్చోమంటే గురువు గారు ఆజ్ఞ లేకుండా వాళ్ళు కూర్చోరండి. రామును చూసి ఎంతో నేర్చుకోవాలండి. రామాయణం చదివినప్పుడు కానీ విన్నప్పుడు కానీ కంటి వెంట నీరు రాకపోతే వాడు పాషాణ హృదయుడని చెప్పాలి, తప్పదు. రామునికి ఉండే సౌశీల్యం అటువంటిది. రాముని యొక్క సౌశీల్యాన్ని విన్నా, ఆయన యొక్క మృదు భాషణాన్ని విన్నా, ఆయన యొక్క దయా గుణాన్ని విన్నా, ఆయన యొక్క కృతజ్ఞత విన్నా, ఆయన యొక్క దయ విన్నా నీ హృదయం కరిగిపోవాలి. అలా కరిగితేనే నువ్వు రామాయణం విను, లేకపోతే నీ లోపల రసజ్ఞత లేదు. అంటే రసో వైస అన్నారు పరమాత్మని. రసస్వరూపుడు భగవానుడు. రసస్వరూపుడైనటువంటి భగవాను యొక్క కళ్యాణ గుణములు చెవి సోకగానే నీ లోపల ఆనందము పొంగులు వారి కుండ నిండా నీళ్లు పోస్తే మరి నిండిపోయిన తర్వాత బయటికి నీళ్లు ఎలా ఉప్పొంగిపోతాయో అలా అలాగే నీ లోపల ఆనందంతో నీ హృదయం నిండిపోతే అది ఇంకా పట్టక కన్నీళ్ల రూపంలో బయటికి ఆవిష్కృతమవుతాయి. అది రామాయణం కానివ్వండి, భాగవతం కానివ్వండి, భగవద్గీత ఏదైనా కూడా ఆ విధంగా వినాలి, దాన్ని అనుభవిస్తూ వినాలి, దర్శిస్తూ వినాలి, మానసికంగా దర్శించాలి. దర్శించినప్పుడే జన్మకి సార్థకత, లేకపోతే లేదు. ఏదో సినిమా కథ విన్నట్టు, కాశీమజిలీ కథ విన్నట్టు వినడానికి లేదండి రామాయణం అనేది. రామాయణం ఒకటే కాదండి, రామాయణమైనా భాగవతమైనా ఏ కథ అయినా దాన్ని అను అనుభవిస్తూ వినాలి. సరే వెళ్ళాడు. స్వామి మాది పన్నెండు రోజులు యజ్ఞం చేస్తున్నాను, యజ్ఞాంతమందు ఇదిగో మా అమ్మాయి పెద్దదైపోతున్నది, పెరిగి పెద్దదైపోతున్నది, వివాహం చేయాలని చెప్పి సంకల్పించాను, అంచేత మీరు కూడా దగ్గరుండి ఆ వివాహాన్ని జరిపించాలి అని చెప్పి అప్పటికే కార్తవీర్యార్జునుడు అలాగే రావణాసురుడు వీళ్ళందరూ వచ్చి శివధనుస్సుని ఎత్తాలని చెప్పి ప్రయత్నం చేసి విఫల మనోరథులు అయిపోయి వెళ్ళిపోయారు వాళ్ళందరూ కూడాను. దాన్ని ఎవ్వరూ ఎక్కువ పెట్టలేకపోతున్నారు, కనీసం ఆ వింటి నారిని కట్టలేకపోతున్నారు. ఈ చివరి నుంచి ఆ చివరికి కట్టాలి, వీళ్ళు ఎక్క పెట్టని ఉంటారు దాన్ని. సరే పన్నెండు రోజులు యజ్ఞం అన్నాడు. ఆ పన్నెండు రోజుల యజ్ఞమే ఇందాక నేను చెప్పానే మజిలీలు, ఆ పన్నెండు మజిలీలే ఆ పన్నెండు రోజులునండి. ఇందాక ఏం చెప్పాను, అర్చిహి దిన పూర్వపక్ష షడుదున్మాస అబ్ద వాత అంశుమతు గ్లౌహు విద్యుతు వరుణ ఇంద్ర ధాతృలోకము. ఆ పన్నెండు మజిలీలే ఆ పన్నెండు రోజుల యజ్ఞం. ఆ పన్నెండు రోజుల యజ్ఞంలో కూడా విశ్వామిత్రుడు యొక్క సన్నిధానంలో చెప్పాడు, రామలక్ష్మణుల గురించి పరిచయం చేశాడు జనక మహారాజుకి. దశరథ మహారాజు కుమారులు మన వాడి పేరు శ్రీరాముడు, అతని తమ్ముడు లక్ష్మణుడు అని చెప్పి రాముని యొక్క గొప్పతనాన్ని చెబుతాడు. అప్పుడు ఏం చేస్తా అంటే విశ్వామిత్రుని యొక్క చరిత్ర జనక మహారాజు యొక్క ఆస్థానంలో ఈ గౌతముని యొక్క కుమారుడే గౌత ఈ గౌతముడు అహల్యకు పుట్టినటువంటి కుమారుడు శతానందుడు అనేటువంటి వాడు పురోహితుడు. ఈయన పూర్వం నుంచి ఆయన కథ అంతా చెప్తాడండి అక్కడ. చూడండి, ఎవడైనా చిన్నప్పుడు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటాడు, అందరినీ ఏడిపిస్తూ ఉంటాడు. ఉన్నట్టుండి అమాంతంగా యోగిగా మారిపోయాడు అనుకుందాం, పరమ బ్రహ్మజ్ఞానిగా మారిపోయాడు, బ్రహ్మనిష్ఠుడిగా మారిపోయాడు. స్టేజ్ మీద కూర్చోబెట్టి ఆ పక్కన ఎవరో ప్రెసిడెంట్ గారు లేకపోతే కార్యదర్శి గారు, ఈయనండి ఒకప్పుడు ఆడపిల్లలు నేర్చి ఏడ్పించిన వాడండి, లేకపోతే దొంగతనాలు చేసిన వాడండి, ఇతనికి చాలా కోపం ఎక్కువండి, అందరినీ కొడుతూ ఉండేవాడండి అంటే మొహం చిన్నపుచ్చుకుంటాడు కదా. అలా చిన్నపుచ్చుకోలేదండి విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడి పరిస్థితి ఇప్పుడు అలాంటి పరిస్థితి కాదు ఆయనది. ఎవరిదో ఎవరినంటున్నారో ఆయనకి తెలియదు, ఆయనలో వ్యక్తిత్వమే లేదు ఇప్పుడు. హాయిగా నవ్వుతూ విన్నాడు కథ అంతా కూడా. కానీ ఆ తర్వాత చివరికి చెప్తాడు ఎంతటి మహాత్ముడో, ఎంతటి సాధన చేసి ఎంత ఉన్నత స్థితికి ఎదిగాడో, ఎంతటి బ్రహ్మర్షో, ఆయన ప్రభావం ఎంతో, ఇదంతా కూడా అక్కడ ఉండే సభలోని వారందరికీ కూడా వివరించి చెప్తాడు శతానందుడు. ఇప్పుడు ఇక విల్లు ఎక్కిపెట్టాలి. ఆ విల్లు ఏనాడో జనక మహారాజు వంశంలో ఎప్పుడో దేవరాతుడు సమయంలో శివుణ్ణి మెప్పిస్తే ఆ శివధనుస్సును వీళ్ళని అనుగ్రహించి ఇస్తే ఒక మందసంలో పెట్టారు. దానికి ఎనిమిది చక్రాలు పెట్టి, ఎనిమిది చక్రాలు పెట్టిన కూడా ఎంతమంది తోలుకుని వచ్చే తోసుకొచ్చారంటే ఐదు వందల మంది ఈడ్చుకొచ్చారండి. దాన్ని అంత బరువు తీసుకొచ్చారు. రామా, ఇప్పుడు రాముడు ఎత్తాల ఆ ధనుస్సుని? మా రాముడు కూడా ప్రయత్నం చేస్తాడు అన్నాడు విశ్వామిత్రుడు. రాముని యొక్క మాహాత్మ్యం ఏమో తెలుసు విశ్వామిత్రుడికి. ఓ తప్పకుండా అన్నాడు జనక మహారాజు. వీళ్ళు తీసుకొచ్చారు, పెట్టి అక్కడ పెట్టారు. పెట్టి తెరిచాడు. రాముడు చూసి నేర్చుకోవాలండి, ఎంతో పాఠం నేర్చుకోవాలండి. ఒక శిష్యుడైన వాడు ఎలా ఉండాలి, ఒక గురువైన వాడు ఎలా ఉండాలి, గురువు విషయంలో శిష్యుడు ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధమైన ధర్మాన్ని పాటించాలి, ఇవన్నీ ఆచరించి చూపించండి శ్రీరామచంద్రుడు. అన్ని ధర్మాలే, అన్ని ధర్మాలే. రామో విగ్రహవాన్ ధర్మ. శ్రీ గురువు దగ్గర ఎలా ఉండాలి, తండ్రి దగ్గర ఎలా ఉండాలి, తల్లి దగ్గర ఎలా ఉండాలి, భార్య విషయంలో ఏ విధమైన ధర్మాన్ని ఆచరించాలి, మిత్రుల విషయంలో, శత్రువుల విషయంలో, ఎవరి విషయంలో ఎప్పుడు ఏ విధమైన ధర్మాన్ని ఆచరించాలో తాను ఆచరిస్తాడు. ఆచరించాలని గొప్పతనం కోసం ఆచరించడం అంటే ఆచరించడం అతని యొక్క స్వభావం అంతే. స్వభావమే తప్ప పది మంది మెచ్చుకుంటారను, పూలమాలలు వేస్తారను, ఎంత గొప్పవాడండి, ఆ తల్లి తండ్రి ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడండి, ఇలాంటి గొప్పల కోసం చేయలేదండి ఆయన. అది ధర్మం అంతే. అది మూర్తీభవించిన ధర్మమే శ్రీరామచంద్రుడు. సరే వెళ్ళాడు, శివధనుస్సును చూశాడు. చూశాడు, రామ పశ్య అన్నాడు. ధనుః పశ్య, ఒక్కసారి ధనువును చూడవయ్యా అంటే మన భాషలో ఏమిటి అర్థం? అంత అందంగా అన్నాడు చూడండి. ఓ చూపు చూడవయ్యా అన్నాడు కదా, దాని అర్థం. ధనుః పశ్య అంటే ధనుస్సు చూడు అన్నాడు.
అలా అమాయక, ఎంత అమాయకంగా నటిస్తాడంటే ఆయన అలా బెజబెజలాడిపోతూ ఉంటాడు. గురువు గారి వైపే చూస్తూ ఉంటాడు, మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉంటాడు. విల్లు ఎక్కుపెట్టంటాడు ఈయన. పోలయే అంటే విల్లును పైకి ఎత్తేటంటే, అంటే ఒక పెద్ద, అంటే ధనుస్సు అంటే ఎలా ఉంటుందంటే పొడవాటి ఇనుప కర్ర. ఆ పొడవైన ఇనుప కర్రకి ఒక చివర ఇనప తాడు కట్టి ఉంటుంది. ఆ కట్టి ఉన్న ఇనప తాటిని ఒక లక్ష్యం అంటూ ఉంటుంది. ఒక లక్ష్యం ఎంత దూరంలో ఉందో, ఎంత దూరానికి విల్లుని ఎంత వంచాలో అంతే విల్లును వంచాలి. ఆ లక్ష్యం ఎంత దూరంలో ఉంది, కిలోమీటర్ దూరంలో ఉందా, అర కిలోమీటర్ దూరంలో ఉందా, లేకపోతే రెండు కిలోమీటర్ దూరంలో ఉందా, ఆ లక్ష్యం ఎంత దూరంలో ఉందో ఆ లక్ష్యాన్ని బట్టి విల్లును వంచి ఈ నారి దానికి కడతారండి. సరే, ఈయన విల్లు ఎక్కబెట్టడమే కదా, అది ఇనప విల్లు. అవతల చివర వంచాడు, కొంచెం గట్టిగా వంచాడు. ఈ తాడు ఆ చివరికి కట్టేలో విల్లు కాస్త విరిగిపోయిందండి. ఐదు వందల మంది కూడా ఎత్తలేనటువంటి విల్లు, కార్తవీర్యార్జునుడు రావణాసురుడు లాంటి వాళ్ళు కూడా ఎత్తలేనటువంటి విల్లు, పసివాడు, పన్నెండేళ్ల ప్రాయమువాడు, అటువంటి శ్రీరామచంద్రుడు విల్లును పైకి తీసి కాస్త వంచగానే పడుకుని విరిగిపోయింది. విరిగిపోగానే అక్కడ ఉండే సభలో ఉండేటువంటి కొన్ని వందల మంది మూర్ఛితులైపోతే కేవలం నలుగురు మాత్రమే తెలివిగా ఉన్నారండి. మన విశ్వామిత్రుడు, జనక మహారాజు, మన శ్రీరామచంద్రుడు, వాళ్ళు మాత్రమే. మిగతా వాళ్ళంతా మూర్ఛపడ్డారు. అంత శబ్దం వచ్చిందండి. వచ్చిన తర్వాత వెంటనే సీతాదేవి వచ్చి రాముడి మెడలో పూలమాల వేస్తుంది. తర్వాత రంగ తర్వాత దశరథ మహారాజుకు వర్తమానం పంపిస్తారు. వాళ్ళంతా పెళ్లికి తరలి వస్తారు. సరే, అదంతా మనకు కాదు ఇప్పుడు. ఇందులో అంతరార్థం ఏమిటో చూద్దాం. భగవద్గీతలో అయితే ముండకోపనిషత్తులో ఒక మంత్రం ఉంది. అంటే మన జీవాత్మని పరమాత్మతో ఎలా చేర్చాలో నేర్పాడు ఇక్కడ. శివధనుర్భంగం అంటే అది. అంటే ప్రణవో ధనుః శిరోహ్యాత్మ బ్రహ్మత లక్ష్యముచ్యతే అప్రమత్తేన వేద్ధవ్యం సర్వతన్మయో భవేత్. ఇది ముండకోపనిషత్తులో ఉండేటువంటి మంత్రం. ప్రణవమే ధనుస్సుట, ప్రణవో ధనుః శిరోహ్యాత్మ అంటే నీ లోపల ఉండేటువంటి జీవాత్మ ఏదైతే ఉన్నదో అది ఏ శరము, అదే బాణము. మనకి లక్ష్యమేది? ఈ బాణంతో ఎవరిని కొట్టాలి అంటే ఏ లక్ష్యాన్ని పొందాలి? కొట్టడం అంటే బ్రహ్మాన్ని కొట్టడం కాదని అర్థం ఇక్కడ. ఆ ప్రణవాన్ని కొట్టేమని కాదు, ప్రణవ స్వరూపుడు పరమాత్మ, ఆ పరమాత్మను పొందాలి. ప్రణవం అనేటువంటి ధనస్సులో జీవుడు అనేటువంటి బాణాన్ని సంధించి పరమాత్మ అనేటువంటి లక్ష్యాన్ని గురి చేసి కొడితే ఈ జీవుడు వెళ్ళి పరమాత్మతో చేరిపోయి మరి మళ్ళీ వెనక్కి తిరిగి రాడు. ప్రణవము భగవద్వాచకమును ముందు రోజే మనం చెప్పుకున్నాం. ఓం తత్ సత్ ఇవి భగవద్వాచకములు. ఓం అంటే ప్రణవము. ఉపనిషత్తుల్లో కూడా నాయన ఓంకారాన్ని నువ్వు ధ్యానించరా, ఎల్లప్పుడూ ఓంకారం యొక్క అర్థాన్ని భావించరా అని చెప్తారు. మాండూక్యోపనిషత్తులో కూడా ఓంకార శబ్దాన్ని గురించి ఎంతగా విపులంగా వర్ణించబడి ఉంటుంది. సందర్భం వచ్చినప్పుడు ఎప్పుడూ చెప్పుకుందాం.
అంచేత ఈ ప్రణవం అంటే భగవంతుని యొక్క పేరు కదండి. మనం కూడా ఎవరినైనా మీ పేరేమిటంటే ఏమండి మీ నామధేయం ఏమిటండి అంటాం. నామ అంటే ఏమిటి? పేరు అని అర్థం. నామ అంటే మరో అర్థం ఉంది. నమతీతి నామ, నమతి ఇతి నామ. నమతి అంటే వంగునది అని అర్థం. ఈ ధనుస్సు కూడా ఇక్కడ వంచాడు కదండి, ప్రణవం అనే ధనుస్సు కదా అక్కడ. ఏమిటి ఉంది? సభలో కూర్చుంటాం, ఎవరో ఒకడు రామారావు అని ఒక ఆయన ఉంటాడు. స్టేజ్ మీద ఉన్న ఆయన ఏమండి రామారావు గారు అంటే అందరినీ వదిలేస్తుంది. ఈ పేరు వెళ్ళి ఎక్కడ వంగుతుంది? ఆ పేరు కలిగిన వా ఎవడైతే కలిగి ఉన్నాడో వాడి వైపు వంగుతున్నప్పుడు ఓ అంటాడు వాడు అక్కడి నుంచి. అంటే నమతీతి నామ అంటే వంగునది. అంటే మన పేరు ఏదైతే ఉన్నదో ఆ పేరును పెట్టి పిలిస్తే ఆ పేరు కలిగిన వాడు ఎవడో వాడే వంగుతా, వాడి వైపు వెళ్ళిపోయి అక్కడ పనిచేస్తుంది. అది వాడి ఓని పలికేటట్టు చేస్తుంది. ఇప్పుడు భగవంతుని యొక్క వాచకమేమి? భగవద్ వాచకమేమి? ప్రణవము అంటే ఓంకారము. ఓంకారముతో పరమాత్మని కారణం ఒక్కసారి ఓం అన్నాం అనుకో, వెంటనే పరమాత్మ పలుకుతాడు. ఎందువల్ల? ఆ ఓం అనేటువంటి పేరు మరి ఎవరికీ లేదు, ఒక పరమాత్మకు మాత్రమే ఉన్నది. పరబ్రహ్మము, పరమాత్మ, ఆత్మ, ఈశ్వరుడు ఏవో పేర్లు పెడుతున్నాం కదా, వా అతనికి మాత్రమే చెందుతుంది. కాబట్టి ప్రణవ అంటే ఆ భగవ ఈ ప్రణవ వాచ్యుడు ఎవరు అంటే పరమాత్మ. ఆ ప్రణవ వాచ్యుని వైపు వంగుతుంది. అంచేత ప్రణవం అనేటువంటి ధనుస్సును విరిచాడు. విరవగానే అప్పుడు సీతమ్మ వచ్చి మెడలో మాల వేసింది. అంటే జీవ పరమాత్మల ఐక్యము జరిగింది ఇక్కడ. జీవ పరమాత్మలు ఇద్దరినీ కూడా కలిపేసేటవాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు కలిపాడు అంటే అర్థం ఏమిటి? ఆయన మోక్షానికి వెళ్ళిపోతున్నాడు అని అర్థం. ఇంకా పన్నెండు మజిలీలు చేసాడు, అన్నీ అయిపోయాయి ఆయనకి. తిన్నగా మోక్షానికి వెళ్ళిపోతున్నాడు అంటే తన లోపల ఉండేటువంటి జీవభావాన్ని మొత్తం అంతా కూడా వదిలేసి కేవలం బ్రహ్మభావనతో అక్కడి నుంచి మరి వెనక్కి రాడంటే రామాయణంలో ఎక్కడ మరి విశ్వా సీతా కళ్యాణం తర్వాత రామాయణంలో విశ్వామిత్రుడు మరి ఎక్కడా కనబడ్డు. ఒక ఆయన అన్నాడు ఎవడు, ఏమండి ఇంత కష్టపడి చాలా అన్ని విద్యలు నేర్పాడు రాముడికి, నే నేర్పి ఆయనకి సీ సీతాదేవినిచ్చి పెళ్లి కూడా చేయించాడు.
అరే బాబ్రే!
పట్టాభిషేక సమయంలో విశ్వామిత్రుడు లేని లోటు ఎంతగానో కనిపిస్తున్నది అంటే మరి కనబడ్డండి. ఆయన వెళ్ళవలసిన చోటుకి వెళ్ళిపోయాడు అంతే, ఉత్తర దిక్కుగా వెళ్ళిపోతాడు, మరి విశ్వామిత్రుడు కనబడడు. ఇది ఈ రహస్యాన్ని తెలియజేస్తుంది సీతా కళ్యాణం. మనం కూడా విశ్వామిత్రుడు నడిచినటువంటి మార్గంలోనే నడవాలి. ఎలా నడవాలి? సీతమ్మ పరమాత్మతో షడ్విధ సంబంధములు కలిగి ఉన్నది అని ఇదివరలో చెప్పుకున్నాం. ఒక్కసారి వాటిని మననం చేసుకోవాలి, అవి కూడా ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అనేక జన్మల నుంచి దేహంతో తాదాత్మ్యం, జగత్తుతో తాదాత్మ్యం మనకు ఉండే లక్షణాలు ఇవే. ఎంత చెప్పు, ఎంత పురాణాలు వినండి, ఎన్ని ఉపన్యాసాలు వినండి, మళ్ళీ మామూలే, మళ్ళీ మా మనవడు, మా పిల్ల, మా నా భార్య, నా వాకిలి, నా డబ్బు, ఈ గొడవే కదా.
అందుకని చెప్పిందే చెప్పిందే దీని పునరుక్తి దోషం వేదాంత విషయంలో ఏమాత్రం పునరుక్తి దోషం అనేది ఉండదండి. కావ్యాల్లో ఉంటే ఉండొచ్చునేమో కానీ ఇటువంటి వాటిలో ఉన్న పునరుక్తి దోషం లేదు వేదాంత విషయంలో. ఏమిటి చేయాలి? నీవు పరమాత్మకే చెంది ఉండాలి. నువ్వు ఎవరి వాడివయ్యా? నేను పరమాత్మకి చెందినవాడను. ఇది మొదటి లక్షణం. రెండవది రెండవ లక్షణం మొన్న మొన్న రెండో పార్ట్లో మూడో పార్ట్లో చెప్పాను. రెండవ లక్షణం ఏంటి? నీకు రక్షకుడు ఎవరు? నీ కొడుకుల, కూతుళ్ళ, అల్లుళ్ళ, మనవల, నీ డబ్బా, లేకపోతే నీకుండే పదవ? కాదు. సర్వ జగద్రక్షకుడు అయినటువంటి పరమాత్మయే నాకు రక్షకుడు అనేటువంటిది రెండవ లక్షణం. మూడవ లక్షణం ఏంటండి? నీవు చేసేటువంటి నువ్వు నువ్వు ఎవరికి వినియోగపడాలి, ఎవరి చేత భోగించబడాలి? భగవద్గీతలో కూడా చెప్పాడు, యత్ కరోషి యదస్నాసి యత్ జుహోషి దదాసి యతు యత్ తపస్యసి కౌంతేయ తత్పురుష్వ మదర్పణం. ఇది చెయ్యాలి. నువ్వు ఏది తిన్నా, ఏది తాగినా, ఏ కర్మ చేసినా, పోనీ ఏదో పుణ్య పుణ్యలోక ప్రాప్తి కోసం చెప్పి ఓ దానం చేసావు, ఒక హోమం చేసావు, ఒక యజ్ఞం చేసావు, మోక్షాన్ని కోరి తపస్సు చేసావు, ఏది చేసినా కూడా పరమాత్మకే అర్పించాలి. పరమాత్మ యొక్క యొక్క ప్రీతి కొరకే నువ్వు ప్రవర్తించాలి. నాలుగవ లక్షణం తత్సంశ్లేషైక సుఖిత్వము. అంటే భగవంతునితో కలిసి ఉండుటే సుఖముగా భావించుట. ఇప్పుడు రామాయణం వింటున్నారు, అబ్బా మధ్యలో కూర్చుని ఇంకా ఏంటండి ఈయన ఏదో వేదాంతం చెప్పుకుంటూ వెళ్ళి విసుక్కున్నారు అనుకోండి, అంటే వాళ్ళు ఇంకా భగవత్ ప్రాప్తికి అర్హులు కారు, ఇంకా లౌకిక విషయాలు పడి కొట్టుకుంటున్నారని వాళ్ళ పక్కన పెట్టేవచ్చు, మరేం తప్పు లేదు. అయ్యో అప్పుడే అయిపోయిందా, ఇంకా చెబితే బాగుండు, ఇంకా చెబితే బాగుండు. ఎవరైనా మన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి, మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. మన చాగంటి కోటేశ్వరరావు కానీ, లేకపోతే మన ఎవరు ఇంకా ఎంతమంది, గరికపాటి నరసింహారావు కానీ, లేకపోతే సామవేదం షణ్ముఖ శర్మ, మహానుభావులు వచ్చారండి. అదృష్టవశాత్తు వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళకి భగవంతుడు వాళ్ళకి కావాల్సినటువంటి జ్ఞానాన్ని సంపూర్ణంగా ప్రసాదించాడు. ప్రసాదించి వారి ద్వారా నాయన మీరంతా ప్రచారం చేయండి అని చెప్పి ఈ లోకానికి పంపించారు. వాళ్ళు పంపించి అందరిలో ఒక ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగించడానికి ప్రయత్నం చేసేటువంటి వారికి ఎంతైనా ధన్యవాదాలు చెప్పవచ్చు. అంతటి సర్వీస్ వాళ్ళు చేస్తున్నారు. అలాగే నా యథాశక్తిగా నాకు తోచినంత నేను కూడా చిన్నప్పటి నుంచి ఇదే ప్రవృత్తిలో ఇదే మార్గంలో ఉన్నాను. నాకు నాకు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి కూడా ఈ విధమైనటువంటి ప్రవచనాలు చెప్పడమే నాకు అలవాటు. అప్పటికి మీడియాలో అవి ఏమీ లేవు. అది డెబ్భై నాలుగు అంటే సుమారు యాభై సంవత్సరాలుగా నేను ఇదే మార్గంలో ఉన్నా, ఆ భగవంతుడినే నమ్ముకుని అదే మార్గంలో ప్రయాణం చేస్తున్నాను. నాకు పరమేశ్వరుడు ఏదో కించిత్ జ్ఞానం ఇస్తే నాకు తెలిసిందేదో లోపల ఈశ్వరుడు పలికించినంత వరకు మీ ముందు విజ్ఞాపనం చేయడమే నా కర్తవ్యంగా భావించి నేను అదే మార్గంలో ప్రయాణం చేస్తున్నాను. అందుకు దోహదం చేస్తూ శ్రీ వాగ్దేవి కళాపీఠం వారు కూడా మీరందరూ కూడా తరించాలనేటువంటి మహదాశయంతో నన్ను ఇందులో ఏదో చాలా కించిజ్ఞుడైనప్పటికీ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించి మీరు మాకు తప్పకుండా కొన్ని ప్రవచనాలు ఇవ్వాలండి అని అంటే వారి కోరిక మీద నేను చెప్పడం జరుగుతూ ఉంది. అంచేత వారికి కూడా శ్రోతలందరి తరపున హార్దిక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సమయాభావం చేత ఇంతకన్నా ఎక్కువ చెప్పడానికి కూడా అవకాశం ఉండదు, వారు ఇచ్చిన సమయం అయిపోయింది కాబట్టి మళ్ళీ వచ్చే కార్యక్రమం వరకు వరకు కూడా వేచి ఉందాం. రెండవది, శ్రీరామనవమి సందర్భంగా మీ యావన్ మందికి కూడా సీతారాములు ఆయురారోగ్య ఐశ్వర్య ధన కనక వస్తువాహన పుత్ర పౌత్రాభివృద్ధిని, ఆచంద్రార్క మూసాభివృద్ధిని, మనోవాంఛా ఫలసిద్ధిని, సమస్త శుభ పరంపరలను కలుగజేసి సర్వదా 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 అనుగ్రహించుగాక. స్వస్తి. హరి ఓం తత్సత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.